ఏయ్ అస్మిత, ఇదిగో రామలక్ష్మి వాళ్ళమ్మ తీసుకొచ్చిన స్వీట్లన్నీ కూడా ఈ డబ్బాలలో ఉన్నాయి అని అస్మిత ఫ్రెండ్ అస్మితకి చూపిస్తూ ఉంటుంది. ఇదే కదా నాకు కూడా కావాల్సింది అని ఆ డబ్బాల నిండా ఉన్న స్వీట్లను చూసి అస్మిత చాలా సంతోషపడుతూ ఉంటుంది. అసలు నువ్వు ఇప్పుడు ఏం చేయబోతున్నావే, నీ ప్లాన్ ఏంటి అని ఫ్రెండ్ అడగటంతో ఏమీ లేదే ఇదిగో అంటూ విషం బాటిల్ని చూపిస్తూ ఉంటుంది. ఏంటే ఏంటిది అని అడగటంతో ఇది విషం బాటిల్, ఇప్పుడు ఈ లడ్డు స్వీట్లలో మొత్తం కూడా నేను ఈ విషయాన్ని కలిపేస్తాను, అందరితో పాటి రామలక్ష్మి కూడా నాకు ఈ స్వీట్లని తినిపిస్తుంది. ఈ విషం కలిసిన స్వీట్లని తిన్న వెంటనే నా కడుపులో బిడ్డ చనిపోతుంది, నాకు వామిటింగ్స్ అవుతాయి, అప్పుడు నాకు అబార్షన్ అయిపోతుంది. రామలక్ష్మి తినిపించిన స్వీట్ల వల్లే నా కడుపులో బేబీ చనిపోయిందని నేను చెప్తాను. అప్పుడు రామలక్ష్మి మీదికి ఆ నేరం వెళ్తుంది, రామలక్ష్మిని అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే నేను ఈ విషయం కలిపేశాను కదా, దీనివల్లే నా బిడ్డ చనిపోతుంది. కానీ రామలక్ష్మి తినిపించింది కాబట్టి ఆ నేరం రామలక్ష్మి మీదికి వెళ్తుంది. ఇదే నా ప్లాన్ అని విషయాన్ని మొత్తం కూడా ఆ స్వీట్లలో కలిపేస్తుంది. దాంతో ఫ్రెండ్ చాలా షాకింగ్గా, ఏంటి అస్మిత నీ బిడ్డని చంపుకోబోతున్నావా అని షాకింగ్గా అడుగుతూ ఉంటే, ఏంటే నా బిడ్డని మాట్లాడుతున్నావు, నేను దాని మీద గెలవటం కోసం ఏమైనా సరే చేస్తాను అని అస్మిత చెప్తుంది. తర్వాత అస్మితని ఇక కూర్చోపెట్టి సీమంతం ఫంక్షన్ దగ్గరుండి చేస్తూ ఉంటారు. రామలక్ష్మి అస్మిత ప్లాన్ ప్రకారం స్వీట్ తినిపిస్తూ ఉంటుంది. రామలక్ష్మి స్వీట్ తినిపించిన వెంటనే అస్మిత వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని కేకలు పెడుతూ ఉండటంతో రామలక్ష్మితో సహా అందరూ కూడా అస్మిత వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఎపిసోడ్లో అయితే చారు కాళ్ళపై ఆద్య ఎంత కొట్టినా కూడా నాకు కళ్ళు కనిపించట్లేదని చెప్తుంది. దాంతో ఇది చాలా కన్నింగా ఉంది అని ఆద్య మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే ఈ రోజుటికి ఇంతటితో ఈ ట్రీట్మెంట్ని ఆపేద్దాం, కొంచెం కొంచెంగా ఈ ట్రీట్మెంట్ పనిచేస్తుంది కాబట్టి వచ్చే వారం మళ్ళీ మొదలు పెడతాము అని వెంకట్రావు అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటాడు. మరి రామలక్ష్మి అస్మిత ప్లాన్ని తిప్పి కొడుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.